నా లాస్ట్ ఈ పర్టికులర్ ఫినాన్షియల్ ఇయర్లో ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే నా earning more than thirty lakhs. So almost one C R క్యాపిటల్తో నేను more than like thirty percent returns తీసాను. సో స్టాక్ మార్కెట్లో అంత బెటర్ రిటర్న్స్ వస్తుంది. బేసిక్గా స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయాలంటే మీకు తెలియాల్సిన ప్రైమరీ ఫ్యాక్టర్ మార్కెట్ ఎలా ఫంక్షన్ అవుతుంది. మీరు ట్రేడింగ్కి ఇన్వెస్టింగ్కి చాలా కన్ఫ్యూజ్ అవుతాం, రెండు ఒకటి కాదండి. అఫ్ కోర్స్ రెండింటిలో మనం invest చేస్తాం. మరి స్టాక్ మార్కెట్లోకి వస్తున్నప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి? సో బేసిక్గా స్టాక్ మార్కెట్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. Hi everyone, this is Karthik Nagidi, the founder of Sahasra Trading Community. నేను ఫుల్ టైం ట్రేడర్ని అండ్ అలాగే ఇన్వెస్టర్ని. సో బేసిక్గా స్టాక్ మార్కెట్ అనే వర్డ్ వినగానే చాలామందికి ఒక భయం ఉంటుందండి. స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్ ఏమో, స్టాక్ మార్కెట్లో మనం మనీ invest చేస్తే ఎలా లూజ్ అవుతాం, లైక్ కంప్లీట్గా అసలు మనం నిజంగా మనీ ఎర్న్ చేయొచ్చా లేదా అనేది చాలా క్వశ్చన్స్ ఉంటుంది. సో నేను ఒక కంప్లీట్ ఒక బిగినర్ పాయింట్, అంటే నేను బిగినర్గా ఉన్నప్పుడు నేను ఈ ఫీల్డ్ని ఎలా అబ్జర్వ్ చేశాను, ఇందులో లైక్ ఎలా నేను పర్సనల్గా నా క్యాపిటల్ని ఎలా గ్రో చేసుకున్నాను అండ్ దాని గురించి ఒక కంప్లీట్ ఒక బిగినర్ పాయింట్ ఆఫ్ లో ఒక బేసిక్ అవేర్నెస్ ఇస్తాను. సో బేసిక్గా స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్ అనే వర్డ్కి ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తాను. First of all, stock market gambling కాదు, కానీ మనం మనీ ఎందుకు లూజ్ అవుతున్నామంటే మనం స్టాక్ మార్కెట్లో గ్యాంబ్లింగ్ చేస్తాం. So this is the difference. Stock market gambling కాదు, బేసిక్గా స్టాక్ మార్కెట్ అనేది it's the reflection of country's economy. కానీ మనం ఎందుకు మనీ పోతుందంటే we do gambling. మనం ర్యాండమ్గా యూట్యూబ్లో ఒక ఒక వీడియోలో ఏదో ఒక stock బాగుంటుంది, ఒక stock సూపర్ సక్సెస్ అవుతుంది, లేదా నా ఫ్రెండ్ చెప్పాడు, లేదా నాకు మెసేజ్ వచ్చింది, నేను పా పేపర్లో చదివాను, ఇలా అనుకుని మనం ఆ స్టాక్లో invest చేసి we hope for the best, ఇది ఇంక్రీజ్ అవుతుందేమో, లేదా ఇందులో నాకు బెస్ట్ రిటర్న్స్ వస్తుంది, నా money capital double returns like hundred percent two hundred percent returns వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. So this is called gambling. So బేసిక్గా స్టాక్ మార్కెట్లో రియల్ అప్రోచ్ ఏంటంటే మీరు ఏదైనా ఒక stock సెలెక్ట్ చేసుకుని అందులో invest చేస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా ఒక రీజన్ తెలిసి ఉండాలి ఎందుకు invest చేస్తున్నారు. వెదర్ మీరు దాన్ని ఏదైనా ఫండమెంటల్గా కంపెనీ గురించి స్టడీ చేశారా, లేదా టెక్నికల్ ఆస్పెక్ట్లో ఆ స్టాక్లో లైక్ ప్రైస్ మూమెంట్లో అప్వర్డ్ మూమెంటం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా. సో ఈ రెండింటికి మీ దగ్గర ఆన్సర్స్ లేకపోతే మీరు ఆ స్టాక్లో అసలు invest చేయకూడదు. So stock market is not a gambling, but మనం గ్యాంబ్లింగ్ చేస్తాం కాబట్టి మనీ పోతుంది. So first of all stock market అనేది it's an investment process, right? So investments మనం invest చేయడానికి మనకి డిఫరెంట్ అసెట్ క్లాసెస్ ఉన్నాయి. ఎవరికి ఏ అసెట్ క్లాస్ సెట్ అవుతుందో సింపుల్గా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మనం invest చేయడానికి మనకి ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంది, రియల్ ఎస్టేట్ ఉంది, అలాగే stock market ఉంది. సో ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎవరికి సెట్ అవుతుందంటే ఎవరైతే వాళ్ళు ప్రొఫెషన్లో ఫుల్ టైం బిజీగా ఉండి అట్లీస్ట్ వాళ్ళు స్టాక్ మార్కెట్లో స్టడీ చేయడానికి లేదా స్టాక్ మార్కెట్లో invest చేయడానికి టైం ఉండదో they can go for fixed deposits. Because మీకు టైం లేనప్పుడు, మీకు టైం లేకుండా మీ దగ్గర హార్డ్ ఎర్న్డ్ మనీని తీసుకొచ్చి ఇందులో invest చేసి పోగొట్టుకోవడం కంటే అదే ఫిక్స్డ్ డిపాజిట్లో మీరు invest చేసుకుంటే బేసిక్ రిటర్న్స్, గ్యారంటీ రిటర్న్స్ ఉంటుంది. లేదు కొంచెం నాకు టైం ఉంది, నేను కొంచెం రిస్క్ తీసుకోగలను అనుకుంటే there is one more asset called mutual funds. So mutual funds అంటే మీరేమి ట్రేడింగ్ చేయక్కర్లేదు, మీరు కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్లో మీరు invest చేసినప్పుడు మీ తరపున ఆ కంపెనీ వాళ్ళు invest చేస్తారు. And of course compare to fixed డిపాజిట్తో compare చేసుకుంటే ఇందులో కొంత రిస్క్ ఉంటుంది, బట్ రిటర్న్స్ కూడా ఎక్కువ వస్తుంది.
But by any chance మీ ప్రొఫెషన్తో పాటు మీకు టైం ఉంది, నేర్చుకునే టైం ఉంది, ఆర్ఎస్ మార్కెట్ ముందు టైం స్పెండ్ చేయగలిగినంత యాక్సెస్ ఉన్నప్పుడు అప్పుడు మీరు స్టాక్ మార్కెట్లో invest చేయండి. Because ఈ రెండు అసెట్ క్లాస్తో కంపేర్ చేసుకుంటే స్టాక్ మార్కెట్లో చాలా బెటర్ రిటర్న్స్ వస్తుంది. లైక్ ఫిక్స్డ్ డిపాజిట్లో you can expect yearly six percent returns, వేరే స్టాక్ మార్కెట్లో you can earn more. నా లాస్ట్ ఈ పర్టికులర్ ఫినాన్షియల్ ఇయర్లో ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే నా earning more than thirty lakhs. So almost one C R క్యాపిటల్తో నేను more than like thirty percent returns తీసాను. సో స్టాక్ మార్కెట్లో అంత బెటర్ రిటర్న్స్ వస్తుంది. That doesn't mean ప్రతి ఒక్కరు స్టాక్ మార్కెట్లోకి రావాలని కాదు. మీకు టైం ఉండి, నేర్చుకునే టైం ఉండి, invest అనాలిసిస్ చేసే టైం ఉంటేనే రండి. Or else you can go for mutual funds, because mutual funds చాలా బెటర్ ఆప్షన్. మరి స్టాక్ మార్కెట్లోకి వస్తున్నప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి? సో బేసిక్గా స్టాక్ మార్కెట్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈక్విటీ మార్కెట్ అని ఒకటి ఉంటుంది, డెరివేటివ్ మార్కెట్ ఉంటుంది. చాలామంది పీపుల్ చేసే wrong thing and you don't know like like బేసిక్గా నాకు డైలీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ కాల్స్ వస్తుంది. అందులో more than eighty percent people కామన్గా చెప్పేది ఏంటంటే, సార్ నేను డెరివేటివ్ మార్కెట్లో invest చేశాను, నాకు ఫైవ్ ల్యాక్స్ పోయింది, టెన్ ల్యాక్స్ పోయింది. And you don't believe guys, నాకు ఒక పర్సన్ మిడ్ నైట్ ఒకసారి కాల్ చేసి త్రీ ఓ క్లాక్ కాల్ చేసి, సార్ నాకు లాస్ట్ వన్ ఇయర్లో వన్ పాయింట్ సిక్స్ క్రోర్ పోయింది, నెక్స్ట్ వన్ ఇయర్లో వన్ పాయింట్ సిక్స్ క్రోర్ ఎలా ఎర్న్ చేయాలి? సో లైక్ ఇలా ఉంటుంది అనమాట. ఇంకొక person like I would like to share one story. Guntur నుంచి నాకు ఒక పెద్ద ఆయన కాల్ చేశారు. యాక్చువల్ ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత ఆయనకు ఒక థర్టీ ల్యాక్స్ ఎంతో ఫండ్ వస్తే ఆ ఫండ్ని స్టాక్ మార్కెట్లో పెడదామని invest చేసి ర్యాండమ్గా అకౌంట్లో యాడ్ చేసుకుని ఊరికే ర్యాండమ్గా ఒక ట్రేడ్ ట్రై చేద్దాం ఎలా ఉంటుందని ఒక ఒక నిఫ్టీలో invest చేశారు. లైక్ ఈరోజు invest చేశారు, రేపు మార్నింగ్ కల్లా ఆ అకౌంట్లో like nearly mind minus nine eleven lakhs చూపించింది. థర్టీ ల్యాక్లో లెవెన్ ల్యాక్ వన్ సింగిల్ డేలోనే వన్ సింగిల్ ట్రేడ్లోనే పోయింది. సో options మార్కెట్ అనేది టూ రిస్కీ థింగ్. సో మీరు ఎంటర్ అవుతున్నప్పుడు మీరు ఏ ప్రోడక్ట్ చూస్ చేసుకుందాం అనుకున్నారు, ఈక్విటీ మార్కెటా, డెరివేటివ్ ఆర్ options మార్కెటా? సో నేను సజెస్ట్ చేసేది ఎవరైనా ఈక్విటీ మార్కెట్లోకి రండి, because equity market చాలా సేఫ్, చాలా సెక్యూర్. మీరు invest చేసిన తర్వాత మీకు పోర్ట్ఫోలియో నెగిటివ్కి వెళ్ళినా ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా రికవర్ అవుతుంది. వేరే options అలా కాదు. వన్స్ మీరు invest చేస్తే దానికి ఒక ఎక్స్పైరీ ఉంటుంది, ఆ ఎక్స్పైరీ టైం కల్లా అది రికవర్ అయిపోతే మీ కంప్లీట్ క్యాపిటల్ వైప్అవుట్ అవుతుంది. సో ఏ ప్రోడక్ట్లు invest చేస్తున్నాం, ఎందుకు invest చేస్తున్నాం అనేది తెలియాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పర్టికులర్లీ ఎంప్లాయీస్కి నేను సజెస్ట్ చేసే థింగ్ ఏంటంటే మీరు ట్రేడింగ్కి ఇన్వెస్టింగ్కి చాలా కన్ఫ్యూజ్ అవుతాం. రెండు ఒకటి కాదండి. అఫ్ కోర్స్ రెండింటిలో మనం invest చేస్తాం, బట్ ట్రేడింగ్ అనేది short span. So short span అంటే మీరు ఈ రోజు invest చేసి ఈ రోజు ఈవినింగ్ కల్లా మీరు మనీ కావాలనుకుంటే మీకు దానికి తగ్గ స్కిల్ సెట్ ఉందా లేదా, సో వెదర్ మీరు fundamental analysis or technical analysis ఏదైనా ఒకటి నేర్చుకుని ఆ ప్రాసెస్లో మీరు వెళ్తే తప్ప మీరు మనీ ఎర్న్ చేయలేరు. వేరే ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి జస్ట్ కామన్ సెన్స్ ఉంటే చాలు, very common sense. For example మనం ర్యాండమ్గా డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్స్ ఉంటాయి, షాంపూ కానీ లైక్ ఆర్ఎస్ మనం ఏదైతే డైలీ లైఫ్లో యూజ్ చేస్తున్నామో అఫ్ కోర్స్ ఇవన్నీ లైక్ మనం డైలీ యూజ్ చేసే ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ అన్ని మ్యానుఫ్యాక్చర్డ్ బై I T C or Hindustan Unilever, మనం ఏదైతే రెగ్యులర్ ప్రొడక్ట్స్ కన్జ్యూమ్ చేస్తున్నామో ఆ కంపెనీస్ని invest చేసుకోండి. జనరల్గా కామన్ మిస్టేక్ ఏంటంటే people always choose penny stocks. Ten rupees ఉన్న స్టాక్స్ లేదా టెన్ కంటే తక్కువ టూ రూపీస్ త్రీ రూపీస్ ఉన్న స్టాక్స్ ఎక్కువ చూస్ చేసుకుంటారు. ఎందుకంటే అది వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే త్రీ రూపీస్ ఉన్న stock త్రీ థౌసండ్ అయిపోతుంది, థర్టీ థౌసండ్ అవుతుంది, నేను invest చేసిన one lakh thirty crore hundred crore అయిపోతుంది ఈజీగా అనుకుంటారు. అది వర్కౌట్ అంది. Because ఎందుకంటే అవుట్ ఆఫ్ ఒక హండ్రెడ్ స్టాక్స్లో one not two penny stocks మాత్రమే monopoly, one not two penny stocks మాత్రమే బెటర్ రిటర్న్స్ ఇస్తుంది. రిమైనింగ్ అన్ని పెన్నీ స్టాక్స్ కూడా జీరో అయిపోయి కంప్లీట్గా ఇన్వెస్టర్స్ మొత్తం వాష్ అవుట్ అయిన ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. సో మీరు పెన్నీ స్టాక్స్ చూస్ చూస్ చేసుకునే బదులు కొంచెం మనకి ఫెమిలియర్ ఉన్న most famous stocks like I T C అవ్వచ్చు, Hindustan Unilever, Reliance, banking sector అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇవన్నీ మనం రెగ్యులర్గా మనం invest చేస్తున్నాయి ఆర్ రెగ్యులర్గా డైలీ లైఫ్లో యూజ్ చేస్తున్న కంపెనీస్ are products కాబట్టి వీటిని invest చేయండి. ఫస్ట్ అందులో invest చేసినప్పుడు ఒక over a period of time at least ఒక త్రీ మంత్స్ అని అబ్జర్వ్ చేయండి. రిటర్న్స్ ఎలా ఉంది, మార్కెట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, మార్కెట్ని ఏమేం పారామీటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. బేసిక్గా స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయాలంటే మీకు తెలియాల్సిన ప్రైమరీ ఫ్యాక్టర్ మార్కెట్ ఎలా ఫంక్షన్ అవుతుంది. సో ప్రతి ఫీల్డ్కి ఒక సాచురేషన్ పాయింట్ ఉంటుంది, ఒక బూమింగ్ పాయింట్ ఉంటుంది. జనరల్గా నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు లైక్ ఆల్మోస్ట్ నేను సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు అప్పట్లో డిగ్రీకి ఎక్కువ డిమాండ్ ఉండేది. ఎవరే డిగ్రీ కోర్స్ చేసినా ఈజీగా జాబ్స్ వచ్చాయి. నేను ఎప్పుడైతే డిప్లొమా ఈ టెన్త్ క్లాస్కి వచ్చానో అప్పుడు ఇంజనీరింగ్ ఎక్కువ డిమాండ్ ఉంది. ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ వెళ్ళే వాళ్ళందరికీ సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చింది. బట్ ఇప్పుడు ఇంజనీరింగ్ డిమాండ్. అలాగే ప్రతి దానికి కూడా ఒక సాచురేషన్ పీరియడ్ ఉంటుంది, ఒక బూమింగ్ పీరియడ్ ఉంటుంది. మరి మీరు స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు అప్పుడు స్టాక్ మార్కెట్లో ఉన్న సైకిల్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ స్టార్టింగ్లో జనవరిలో ఎవరన్నా మీరు ఏ కంపెనీలో invest చేసినా almost nearly more than twenty percent thirty percent లాస్లో ఉంటారు. పర్టికులర్ ఏ IT స్టాక్లో invest చేసినా నియర్లీ ఫార్టీ పర్సెంట్ లాస్లో ఉన్నారు. Because year మొత్తం నెగిటివ్ ట్రెండ్ ఉంది. సో మార్కెట్ ట్రెండ్ ఏంటి, మార్కెట్ సైకిల్స్ ఏంటి, మార్కెట్ని ఏం పారామీటర్స్ ఎఫెక్ట్ చేస్తాయో మీకు తెలుసుకుని దాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్స్ are trading plan చేసుకుంటే సో డెఫినెట్లీ స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడం చాలా ఈజీ అండి. There is one statement called trading is very simple but not easy. Trading చేయడం చాలా సింపుల్ అండి, కానీ ఎందుకు ఈజీ కాదంటున్నానంటే మనకి బేసిక్ పారామీటర్స్ తెలిసి మన ఎమోషన్ కంట్రోల్ చేసుకోగలిగినప్పుడు definitely anyone can beat the markets, anyone can become multi millionaire.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.